పోలీస్ స్టేషన్ లో యువకులపై ఎస్ఐ వీరంగం వివరాస్పదంగా మారిన నాగర్కర్నూరు జిల్లా బిజనపల్లి ఎస్ఐ వ్యవహార శైలి ఓ యాక్సిడెంట్ యువకులపై వీరంగం సృష్టించిన బిజినపల్లి మీద వచ్చి యువకుల మీద దాడి చేస్తూ రెచ్చిపోయిన ఎస్ఐ శ్రీనివాస్ తాను చెబితే వినరా కొడకల్లారా మీ అమ్మలను అంటూ ఈ ఎస్ఐ మమ్మల్ని బూతులు తిడుతూ దాడి చేశాడని యువకుల ఆరోపణ వెలుగొండ గేటు దగ్గర ఆటో నుండి కొట్టిన కారు ఆటో డ్రైవర్ ను ఆసుపత్రిలో చేర్చి కారు డ్రైవర్ మధ్య మధ్యలో ఉన్నాడని పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చిన యువతలు బ్రీత్ అనలైజర్ తో చెక్ చేయాలని రైచర్ ను కోరిన యువకులు మేము మాట్లాడుకున్నామని బ్రీత్ అనలైజర్ చెక్ చేయకుండా రేపు మళ్ళీ మాట్లాడదామని కారు పోలీసులు కార్ డ్రైవర్ కు కనీసం బ్రీత్ అనలైజర్ చెక్ చేయండి అని పోలీసులకు తెలిపిన యువకులు దీంతో విషయం తెలుసుకుని షార్ట్ పని అని మీద పోలీస్ స్టేషన్ కు వచ్చి యువకులు పేరే శ్రీనివాస్ యువకులను బోతుల తిడుతూ దాడి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో ఈ రోజు కాలనీ దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది ముందలా వెళ్తున్న ఆటోను వెనక నుంచి కార్ వచ్చి గుద్దేసింది ఆటో అతనికి బాగా సీరియస్ అయినప్పుడు మేము ఇక్కడ వచ్చి నాగర్కనూలు గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి అడ్మిట్ చేసినాము మధ్యలో పోలీస్ స్టేషన్లో మమ్మల్ని పిలిపిస్తే ఆ కార్ అతను లోక హాస్ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అక్కడ వచ్చి మేము అక్కడికి వెళ్ళినాక ఆ కార్ అతను బిచ్చినపల్లి లోకల్ వాళ్ళు తోలుకుపోతుంటే మేము వచ్చి సార్ జస్ట్ ఇతన్ని డ్రంక్ అయిన డ్రై టెస్ట్ చేయండి బ్రీత్ ఎనల్సి టెస్ట్ చేసి తోలుకపోండి రేపు మాట్లాడుకుందామని మేము కూడా అంటే కానిస్టేబుల్ ఉండి రిపోర్టర్ ఆయన ఏమంటారు ఆయన ఫస్ట్ ఎఫ్ఐఆర్ రాసే సార్ ఉండి వద్దు అట్లా వద్దు మేము రేపు మాట్లాడుకుంటామని పంపిస్తుంటే మేము అడిగినాం క్యాండిడేట్ ఎందుకు అట్లా వెళ్తున్నారు మీరంటే మేము ఎస్ఐతోని మాట్లాడినాం ఏఎస్ఐతోని మాట్లాడినాం మేము తోలుకోపోతాం రేపు చూసుకుంటామని వాళ్ళు అంటుంటే మేము ఉండి జస్ట్ ఇట్లా అడినాం మీరు తోలుకోపోండి పర్వాలేదు ఏం ఇబ్బంది లేదు కానీ బ్రీతనాలి టెస్ట్ చేసినాక తోలుకపోండి అని చెప్తే దానికే ఆ కానిస్టేబుల్ వచ్చి ఎస్ఐ సార్ని పిలిపిస్తే ఎస్ఐ సార్ వచ్చి మమ్మల్ని బండ బూతులు తిట్టి ఎస్ఐ చెప్తూ చెప్తుంటే కూడా మీరు వినరా అని చెప్పి లంజ కొడుకు మీ అమ్మాయిగా ఇట్లా లంబడి కొడుకులారా మీరు ఎందుకు వచ్చిరా స్టేషన్లో వచ్చి స్టేషన్లో వచ్చి మా మీద దాడి చేస్తారని చెప్పి మేము ఏం అనకముందే మమ్మల్ని వచ్చి యూనిఫామ్ లేకుండానే వచ్చి మమ్మల్ని కొట్టి మమ్మల్ని స్టేషన్ నుంచి పంపించి మా బండి గుంజుకొని మా మీదనే కేసు పెడతా అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు మమ్మీ భయపెడుతున్నాడు ఈ విషయం గురించి మేము ఈరోజు ఇక్కడ ఎస్పీ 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 ఆఫీస్ దగ్గరికి వచ్చినామా సార్ ఎస్ఐ సార్ కూడా వాళ్ళు పిలిపిస్తే ఎస్ఐ సార్ వచ్చింది కూడా నామల్ యూనిఫామ్లో రాకుండా బనీల్ మీద లో అండర్వేర్ అండర్వేర్ మీద అండర్వేర్ బనీల్ మీద అంత డ్రైవర్ మీద వచ్చి మమ్మల్ని కొట్టి మమ్మల్ని ఎవరంటే మమ్మల్ని బండ బూతులు తిట్టిండు లంచ కొడుకులారా మీ అమ్మ దేం కానీ బండ బూతులు తిట్టుకుంటూ మమ్మల్ని కొట్టి పంపించేసిండు అక్కడ నుంచి ఇంకోటి మా బండి గుంజుకున్నాడు మమ్మల్ని మీద కేసేస్తా అని చెప్పి మమ్మల్ని భయపెడుతున్నాడు